అందరికీ నమస్కారం. మనము ఏ నామం జపిస్తే, దేవుని నామాల్లో ఏ నామం జపిస్తే ఏ ఫలితం వస్తుందో ఒకసారి అలా పరిశీలించి వద్దాము. ఎప్పుడు కూడా భగవత్ నామస్మరణ చేస్తూ ఉండండి. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే మీదే పైచేయి అవుతుంది. కారణం ఏమిటో తెలుసా? ధర్మం పక్షాన దైవం పక్షాన మీరు నిలబడినప్పుడు ధర్మో రక్షతి రక్షిత, అలాగే దైవం కూడా మీ పక్షాన నిలబడతారు అనేది నూటికి నూరు శాతము మరి అది రుజువవుతూ ఉంటుంది. కావాలంటే ఒకసారి ప్రయత్నించి చూడండి. మీకెన్ని అవరోధాలు వచ్చినప్పటికీ మన్ని అవమానాలు జరిగిన మీదే పైచేయి అవుతుందంటే కారణం ఏమిటో తెలుసా? మీ వెనక భగవంతుడు ఉన్నాడని అర్థము. కాబట్టి ఎప్పుడూ కూడా శివ శివానో, రామ రామానో, గోవింద గోవిందానో, దామోదర వాసుదేవ ఋషికేశ అని ఏదో ఒక నామాన్ని జపిస్తూ ఉండడం ఉత్తమం. అందులో ఏ నామం జపిస్తే ఏ ఫలితం వస్తుందో కాస్త మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీరామ అని జపిస్తే జయం కలుగుతూ ఉంటుంది. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా జయము మనదే పైచేయి అవుతుంది. రామనామానికి రామబాణానికి తిరుగే లేదు ఈ లోకాన. ఏ లోకంలో కూడా రామనామానికి కానీ రామ బాణానికి కానీ అసలు తిరిగే ఉండదు. అలాగే నారాయణ అని జపిస్తే ఇక సకల సర్వ గ్రహాలు కూడా దోషాలు నశిస్తూ ఉంటాయి. గ్రహమండలంలో జాతకం ప్రకారము అటు ఇటుగా ఉన్నప్పటికీ మరి నారాయణ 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 అని రోజు అలా జపిస్తూ ఉండండి. అలా జపిస్తూ ఉంటే అన్ని సకల సర్వ గ్రహాల దోషాలు నశిస్తూ ఉంటాయి. అలాగే అచ్యుత అని స్మరిస్తూ ఉంటే ఇక తీసుకున్న ఆహారమే ఔషధంగా మారేటటువంటి అవకాశం ఉంటుంది. ఆహారమే ఔషధంగా పనిచేస్తూ ఉంటుంది అచ్యుత అని పిలుస్తూ ఉంటే. అలాగే గోవింద అని స్మరిస్తూ ఉండండి. గోవింద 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 అని స్మరిస్తూ ఉండండి. సకల పాపాల నుండి విముక్తి కలుగుతుంది. అన్ని పాపాల నుంచి తెలుసో తెలియకో, గత్యంతరం లేకో, అవగాహన లేకో, చెప్పేవాళ్ళు లేకో, తెలివి లేకో, అజ్ఞానంతో జ్ఞానము లేకో చేసినటువంటి తప్పులన్నీ పటాపంచలైపోవాలంటే గోవిందాన్ని స్మరిస్తే సకల పాపాల నుండి ఇక విముక్తి కలుగుతూ ఉంటుంది. కృష్ణ కృష్ణ అని స్మరిస్తే చాలు సకల కష్టాలు కూడా తొలగిపోతూ ఉంటాయి. ఇక శివ శివ అని స్మరిస్తూ ఉంటే చాలు సకలము మీ దరి చేరుతూ ఉంటాయి. శివుడిలోనే శుభం ఉంటుంది. శివుడు ఐశ్వర్య ప్రదాత. మీకు ఏది ఇవ్వాలన్నా శివుడికి చెల్లుతుంది. శివుడు ఇవ్వాలి, ఇల్లు నిండాలి తప్ప ఎవరిచ్చినా మన ఇల్లేం నిండదు. కాబట్టి ధర్మార్జితంగా న్యాయార్జితంగా అందరూ మెచ్చుకోదగ్గటువంటి సంపాదన ఇవ్వాలంటే శివునికి సాధ్యం. కాబట్టి శివ శివ అని స్మరిస్తూ ఉండండి, సకలము మీ దరి చేరుతూ ఉంటాయి. అలాగే నరసింహ నరసింహ అని స్మరిస్తూ ఉంటే మీ శత్రువులపై మీదే పై చేయి అవుతుంది. కారణం ఏమిటి? స్మరించినంత మాత్రానే కాకుండా మీ పక్షాన ధర్మం ఉండాలి. అంటే మీ పక్షాన ఎటువంటి తప్పు లేకుండా ఉంటే భగవంతుడు కూడా మీకు సహకరిస్తూ ఉంటాడు.
మనం ఏ నామాన్ని
అలాగే నరసింహ అని స్మరిస్తూ ఉంటే శత్రువులపై మీదే పై చేయి అవుతుంది. అలాగే నారసింహ నారసింహ అని స్మరిస్తూ ఉంటే సకల భయాల నుండి విముక్తి కలుగుతుంది. ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత భయపెడదామని చూసినా అవేమీ కూడా చెల్లవు. కారణము మీ వెనక దైవశక్తి తదేకంగా ఉంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు చెప్పండి. అలాగే శ్రీ లక్ష్మీ నారాయణని ఓం నమో లక్ష్మీ నారాయణ అనేటటువంటి అష్టాక్షరి మంత్రాన్ని కానీ స్మరిస్తే మీ ఇల్లు సకల సిరి సంపదలతోటి కలకలలాడుతూ ఉంటుంది. అష్టైశ్వర్యాలకు నిలయంగా మారాలి అంటే తప్పకుండా ఓం నమో లక్ష్మీ నారాయణాయ అనో లేదా శ్రీ లక్ష్మీ నారాయణాయ అని చెప్పి స్మరిస్తూ ఉండాలి. పడుకున్నా, లేచినా, తిన్నా, ఏ పని చేసినా, ఏ పని మీద వెళ్ళినా స్వామి ఇదంతా కూడా నా కర్తవ్యం నిర్వహిస్తున్నాను, భారం మాత్రం మీదేనయ్యా అని సర్వం శివార్పితము, శివకేశ అర్పితం చేయండి. మీకు వచ్చినటువంటి భయమేం లేదు, భగవంతుడే మీకు ఏది మేలో అదే చేస్తూ ఉంటాడు. అలాగే సర్వేశ్వర అని స్మరిస్తూ ఉంటే చేపట్టిన కార్యము వెంటనే ఇక జరుగుతూ ఉంటుంది. ఎటువంటి ఆటంకాలు ఒడిదుడుకులు లేకుండా విజయము కలుగుతూ ఉంటుంది. ఏమేం నామాలు చెప్పుకున్నామో ఒకసారి మనము ఒకసారి చూస్తాము. శ్రీరామ, నారాయణ, అచ్యుత, గోవింద, కృష్ణ కృష్ణ, శివ శివ, నరసింహ నారసింహ, నరసింహ నారసింహ, శ్రీ లక్ష్మీ నారాయణాయ నమః లేదా ఓం నమో లక్ష్మీ నారాయణాయ నమః, అలాగే సర్వేశ్వర. ఈ నామాలన్నీ జపిస్తూ ఉండండి, తప్పకుండా మీదే పై చేయి అవుతుంది. అయితే మీరు ధర్మం పక్షాన ఉన్నట్లయితేనే విజయం సాధిస్తారు అని తెలియజేసుకుంటూ లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.